మంచి మనిషి ప్రకృతి ప్రేమకు కూడా పాత్రుడవుతాడండి. ఒక మంచి మనిషి ఒక చోట ఉంటే అతని చుట్టూ ఉండే ప్రకృతి కూడా మంచిగా పులకిస్తుందండి. మీకు ఉదాహరణలు చెప్తాం, మేము చూసాం అది. మీరు ఒక చెట్టు పక్కన నిలబడి లేకపోతే ఒక చెట్టు దగ్గర కూర్చుని దాంతో పొద్దున్న కాసేపు రెండు మంచి మాటలాడితే ఆ చెట్టులో ఒక మార్పు వస్తుంది, దానికి పూసే పువ్వుల్లో మార్పు వస్తుంది, దానికి కాసే కాయల్లో మార్పు వస్తుంది. దాని పక్కన కూర్చుని మీరు ప్రేమతో కాసేపు అలా పలకరిస్తే చాలు, చెట్టు, ప్రకృతి, నేల, నీరు. రాముణ్ణి చెట్లు కూడా, జంతువులు కూడా, ప్రకృతి కూడా ప్రేమించిందండి. మీరు వాల్మీకి రామాయణాన్ని చదవాలి, అందుకోసమని వచనంగా ఇప్పుడు చాలామంది రాస్తున్నారు, చదవండి ఎప్పుడైనా మీకు దొరికితే ఒక పుస్తకాన్ని తీసుకుని వాల్మీకిని చదవండి. ఏ రామాయణం పెడితే ఎవడో ఒక రామాయణం అని పేరు పెట్టి పుస్తకాలు రాసి బజార్లోకి వదిలేస్తే అలాంటివి చదవకండి. వాల్మీకి రాసింది యథాతథంగా ఉండేదాన్ని చదవండి. అలాంటి పుస్తకాలు కూడా మనకున్నాయి. రాముణ్ణి అడవికి పంపించారు. సుమంత్రుడు అనేటటువంటి ఒక సారథి రాముణ్ణి రథంలో తీసుకుని గంగా నది దాకా తీసుకువెళ్ళాడండి. మరి గంగా నది దాటి ఇంక రావద్దయా, నువ్వు వెనక్కి వెళ్ళిపో, మేము ఆవలి గట్టుకు వెళ్ళిపోతాంలే అని రాముడు అతన్ని ఆపేసి గుహుడు పడవలు పట్టుకొస్తే ఆ పడవల్లో గంగా నదిని దాటి ఆవలికి వెళ్ళిపోయాడు. కానీ సుమంత్రుడికి ఆశ. ఏమిటి ఆశ? నేను కూడా రాముడితో పాటు అడవిలోనే ఉండిపోతా. రాముడిని వదిలిపెట్టి వెళ్ళడం అతనికి ఇష్టం లేదు. నిజానికి అతను ఒక మంత్రి అయినప్పటికీ రథాన్ని నడపడం నేర్చుకున్నాడండి ఆయన. రాముడికి ఎప్పుడైనా డ్రైవింగ్ చేయాలి అంతే. రాముడికి డ్రైవింగ్ చెయ్యాలనే కోరికతోటే తను సారథ్యాన్ని నేర్చుకున్నాడండి ఆయన. అంచేత రామా, నువ్వు 14 ఏళ్ళు అడవిలో తిరుగుతావు కదా, నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళిపోవాయా, నేను కనీసం తిరుగుతూ ఉంటా నీతో పాటు. ఇప్పుడు నీకంటే మీ అమ్మగారు ఒక నియమం పెట్టారు, అడవులో నువ్వు ఋషిలాగా తిరగాలి అని. సీతమ్మకు ఆ రూల్ అయితే ఏం లేదు కదా. అంచేత సీతమ్మ రథంలో తిరగని, సీతమ్మకుండే సామగ్రి అంతా రథంలో పెట్టుకొని, నువ్వు మాత్రం కావాలంటే నేల మీద నడుచుకో, ఏం పర్వాలేదులే అన్నాడు. పాపం తన మాట, తను కూడా రాముడితో వెళ్ళొచ్చని ఆశ. కానీ రాముడు అలాగ ఒప్పుకోలేదు. ఆయన ఇక్కడ దాకా చాలే, నది దాకా తీసుకొని వెళ్ళొచ్చు, అడవి దాకా తీసుకువెళ్ళొచ్చు, గ్రామపు పొలిమేర దాకా తీసుకువెళ్ళొచ్చు, బంధువుల్ని మనం దింపేటప్పుడు అక్కడ దాకా దింపచ్చు, ఇక నువ్వు దాటి రావద్దు, ఆగిపో అని ఆపేశాడు.
సరే ఇంక తప్పదు కనుక మరి, కానీ మనసులో ఆశ అయితే ఉంది. ఏమిటి ఆశ అంటే, రాముడు అక్కడ దాకా వెళ్ళిన తర్వాత సీతమ్మ అడవిలో మామూలుగా నడవలేదు కదా, ఈవిడ చాలా సుకుమారురాలాయి. చేత ఈవిడ అడవిలో నడుస్తుంటే అక్కడక్కడ చిన్న చిన్న రాళ్ళు ముళ్ళు లాంటివి గుచ్చుకుని అబ్బా అబ్బా అని ఒకవేళ ఆవిడ కనుక అన్నట్టయితే సీతమ్మ అలా కష్టపడ్డం రాముడు చూడలేడు కనుక సుమంత్ర పోని రావోయ్, రథం తీసుకో, సీతమ్మని ఎక్కించుకో అంటాడేమో అని ఆశతోటి రాముడు వెళ్ళిన తర్వాత 5 రోజులు వెయిట్ చేసేటండి, 5 days. కానీ రాముడు పిలవలేదు. సరే ఇంక వెనక్కి వెళ్ళిపోవాలి అని అనుకున్నాడే. కానీ వెనక్కి రమ్మంటే గుర్రాలు రావట్లేదండి. రాముడు వెళ్ళిన వైపే అట్లా చూస్తూ ఉండిపోయాయి. వాటికి తిండి లేదు, వాటికి నీళ్లు తాగటంలే, గడ్డి మేయటం లేదు, అలా చూస్తూ ఉండిపోయాయి అవి కూడాను. వాళ్ళ గుర్రాలు చాలా మంచివండి, వాటిని ఎప్పుడూ కూడా కొట్టక్కర్లేదు. తాను ఒకసారి తడితే చాలు పరిగెట్టేటటువంటి గుర్రాలు.